With every child we comfort and
క్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారు?
ఈ దినాల్లో ఎక్కువగా ఉపవాస ప్రార్థనలు బాగా జరుగుతున్నాయి. ఉపవాస ప్రార్థనలు అనే దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ దానికి ముందుగా కొన్ని విషయాలు యావత్ ప్రజలు, సంఘ సహోదరులు తెలుసుకోవాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. మనము ఎన్నడూ తెలియని ఒక విషయం ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారని ఖచ్చితంగా చెప్పగలను. ఉపవాసం చేయడం వల్ల ఫలితం ఏంటి? ఉపవాసానికి వచ్చి దానికి ముందు మనం కొన్ని నిబంధనలు మనం ఖచ్చితంగా పాటించాలి. బైబిల్ గ్రంథం ఎస్ దానియేలు గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఆరో వచనం, టెకేలు అనగా ఆయన నిన్ను త్రాసులో తోచగా నీవు తక్కువగా కనబడితివి. పెరేస్ అనగా నీ రాజ్యం నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును పార్షికులను ఇయ్యబడును. గమనించండి, ఇక్కడ బెల్షస్సరు చేసిన తప్పును మెనే మెనే టెకేలో పార్సిన్ అని ఒక హ్యాండ్ వచ్చి రాసింది. ఈ దానియేలు గ్రంథంలో రాసిన వాక్యాన్ని ఎవ్వరూ కూడా దాన్ని అర్థం చెప్పలేకపోయారు. దానియేలు వచ్చి దానికి వివరం చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు రాజుగారికి అని అంటే, టెకేలు అనగా ఆయన నిన్ను త్రాసులు తోచగా నువ్వు తక్కువగా కనబడితివి. తక్కువ అంటే నీ లెక్కలు ఉంటాయి. భూమి మీద బ్రతికే ప్రతి మనిషికి లెక్కలు ఉంటాయి. నువ్వు ఎంతకాలం బ్రతకాలి లెక్క, నువ్వు ఎలా తింటున్నావు, ఎలా జీవిస్తున్నావు, దేవుణ్ణి ఎలా స్తుతిస్తున్నావు, మందిరానికి ఎలా వెళ్తున్నావు, శ్రద్ధగా వెళ్తున్నావా, నిర్లక్ష్యంగా వెళ్తున్నావా, త్వరగా వెళ్తున్నావా, ఆలస్యంగా వెళ్తున్నావా, నీకోసం ఎంత ఖర్చు చేస్తావు, దేవునికి ఎంత ఖర్చు చేస్తావు, నువ్వు అందరిని ప్రేమిస్తున్నావు, దైవజనుని ఎలా ప్రేమించావు, నువ్వు అన్నీ రాసుకుంటావు, కానీ నీ సాక్ష్యం రాసావా లేదా? నువ్వు అన్నీ రాసుకుంటున్నావు కదా, మరి నీ సాక్ష్యం కూడా రాసుకోవాలి కదా, అది ఎక్కడ ఉందండి అని నువ్వు అంటావా? ద్వితీయోపదేశకాండం పదిహేడు అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనంలో ఉంది. నీ సాక్ష్యాన్ని ఒక ప్రతి నీవు రాసుకో అని ఉంది. నేను చిన్నప్పుడే రాసుకున్నాను కాబట్టి దేవుడు నన్ను దీవించాడు. ప్రతి క్రైస్తవుడు, ప్రతి దైవజనుడు తన సాక్ష్యాన్ని రాయాలి. తనకు వచ్చిన ప్రత్యక్షత రాసి బుక్లో పెట్టి ప్రింట్ చేసి అనేకులు ఎదుట పెట్టాలి. దాన్ని బట్టి దేవుడు మీ సంఘాన్ని, మీ కుటుంబాన్ని దీవిస్తాడు. ఇది సత్యం. ఇది ఉపవాసంలో ఒక సత్యం. నెంబర్ టూ, మీకు ఎవరితోనైనా విరోధం ఉందనుకోండి, వారితో మీరు ఏం చేయాలి? సమాధానం పడాలి. మొట్టమొదట మీరు సమాధానం పడాలి. సమాధానం పడకపోతే మీరు చేసిన ఉపవాసానికి ఫలితం ఉండదు. కాబట్టి రండి, లూకా సువార్త పదకొండు నలభై ఒకటి, కాగా నీకు కలిగినవి ధర్మం చేయి, అప్పుడు నీకు అన్ని శుద్ధిగా ఉండును. ఇక్కడ యేసుప్రభు వారు ముందు చెప్తున్నారు, నువ్వు ఉపవాసం చేసేటప్పుడు నీకు కలిగింది ధర్మం చేయి. మీ సంఘంలో పాస్టర్ గారండి ఎంత ఖర్చు అవుతుంది ఈ కూటాలకి, నేను భరిస్తాను ఒక రోజు ఖర్చు అని నువ్వు ఒప్పుకోవాలి. అలా చెప్పి ఆ ఖర్చు నువ్వు భరించాలి. అప్పుడు నీ జీవితంలో నీకు రావాల్సిన న్యాయంగా రావాల్సిన నిధులు, లోను లేక ఆగిపోయిన నీ గృహం నిర్మించబడుతుంది, నీ లోన్ నీకు రాబడుతుంది, నీ పిల్లలకి వివాహం జరుగుతుంది, నీ పరిస్థితులు మెరుగు చేయబడతాయి, నీ జీవితంలో నువ్వు కోల్పోయిన అశాంతి అంతా తొలగించబడి శాంతిని నీ జీవితంలో దేవుడు పెడతాడు. అందుకని నీ కాగా నీకు కలిగినవి ధర్మం చేయి, అప్పుడు శుద్ధిగా ఉండును. అంటే మొట్టమొదట నువ్వు దేవునికి ఇవ్వాలి, అది మీ పాస్టర్ గారికే ఇవ్వాలి. ఇప్పుడు నేను అనుకోండి, ఉదాహరణగా నేను కొత్తగా మీకు పరిచయం అయ్యాను, నేను మందిరం కడుతున్నాను. ఈ మందిరం కట్టడానికి ముప్పై లక్షలు అవుతుంది. నేను అన్నాను ఐదు లక్షలతో ఫిఫ్టీ పర్సెంట్ మందిరానికి స్లాబ్ వేసి మరో ఫిఫ్టీ పర్సెంట్ తర్వాత వేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా ముందుకొచ్చి పది లక్షలు ఖర్చు అవుతే పది లక్షలు నేను ఇచ్చి మందిరం కట్టింతానంటే మీరే వచ్చి దగ్గరుండి మందిరం స్లాబ్ వేయించుకోవచ్చు. మీరే వచ్చి మా మందిరాన్ని స్లాబ్ వేసి మీరే మీ పేరు రాయించుకోవచ్చు, మరేం పర్వాలేదు. మందిరము నిర్మాణం అనేది చాలా శ్రేష్టమైనది. అలాగ మందిరాన్ని కట్టడంలో మీ చేతిలో ఉంటే నీకు అన్నీ శుద్ధిగా ఉంటాయని యేసుప్రభు చెప్పారు. చూడండి, లూకా పదకొండు నలభై ఒకటిలో అన్నీ అన్నీ అన్నాడు, కొన్ని అనలేదు. అన్నీ అంటే నీ జీవితం, నీ భర్త మారుతాడు, నీ బిడ్డలు మారుతారు, నీ కొడుకు మారుతాడు, నీ ఇల్లు కట్టుకుంటావు, ఉద్యోగం సంపాదించుకుంటావు, మంచి భాగస్వామితో వివాహం తెచ్చు వివాహం జరుగుతుంది, నీకు సంతానం లేదు, దేవుడు నీకు సంతానం ఇస్తాడు, నీ పరిస్థితులను మెరుగు చేస్తాడు. కానీ దాని అన్నిటికీ జవాబు మందిరం. మందిరం కట్టడం అంటే చిన్న విషయం కాదు. బైబిల్లో చాలా గొప్ప విషయాలు మందిరం కోసం. నీ మందిరం నందు నివసించేవారు ధన్యులు. మందిరం కట్టేటప్పుడు సొలొమోను మహారాజు దేవుడు మేఘం అక్కడ మేఘంలోంచి దిగొచ్చేసాడు. దేవుడు దేవుడు సొలొమోను చేసిన ప్రార్థన ప్రశంసించాడు, ఆశీర్వదించాడు. నీలాంటి జ్ఞాని, నీలాంటి వివేచన, నీలాంటి శక్తిమంతుడు, నీకున్నంత డబ్బు జ్ఞానం ఎవరికి ఉండదని కూడా దేవుడు వాగ్దానం ఇచ్చాడు. మందిరం అంటే చిన్న విషయం కాదండి. అసలు మందిరం కడుతున్నానండి అనేవాళ్ళు మీరు ఎక్కడైనా సరే ఆచూకీ చేసుకొని మీరు సహాయం చేయాలి. అది ఎవరైనా ఒకటే. క్రైస్తవ మందిరం అనేది నేనెంతో, అవతల వాళ్ళు కూడా అంతే.
కానీ అదేంటో తెలియదు కానీ పట్టణాల్లో పెద్ద పెద్ద మందిర్లు కడతారనుకోండి, లక్షలు ఇస్తారు డొనేషన్, చాలా డబ్బు ఉంటుంది కానీ ఇస్తారు. అదే పేద సంఘాలు ఉంటాయండి. మేము దీన స్థితిలో పరిచయం చేస్తున్నాం. My from Bombay, నేను బొంబాయి నుంచి వచ్చాను. దేవుడు నన్ను ఎక్కడ పెట్టాడంటే పల్లెటూరులో పెట్టాడు. అది చిన్న విలేజ్ అది. నేను ఆశ్చర్యపోతుంటాను, ప్రభుని అడుగుతుంటాను, ప్రభు నాకు ఎందుకు ఈ పరిచర్య, నేను బొంబాయి పోతాను అంటుంటాను. ముప్పై ఐదు సంవత్సరాలు పరిచర్య చేశారండి, కన్నీళ్ళు కార్చారండి. నేను మామూలు కన్నీళ్ళు కార్చలేదు. మా చర్చిలో ఇరవై నుంచి ఎక్కువ మంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఓ పది మంది కువైట్లో ఉన్నారు. ఇంచుమించుగా లక్ష యాభై రెండు లక్షలు రావచ్చు నాకు దశమ భాగం. కానీ విశేషం ఏంటో దేవుని చిత్తం, వారిలో ఎవ్వరు వంద రూపాయలకి ఇవ్వరు. ముప్పై ఐదు సంవత్సరాలు సేవ చేస్తుంటే కనీసం మా సంఘంలో నాకు ఒక సైకిల్ కొని ఇవ్వలేదు సార్. కనీసం సంవత్సరాలు ఒకసారి ఒక జత బట్టలు నాకు ఇస్తారు అంతే. రెండు జతలు కాదు, ఒక జతే. నాకు బైక్ కూడా లేదు, నాకు ఇల్లు కూడా లేదు. ఏంటే అంత దౌర్భాగ్యం, అంత దీనస్థితి. మా సంఘంలో ఉన్నవాళ్ళు పేద ప్రజలు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు. దశమభాగం ఎవరు, వాళ్ళకు డబ్బు వచ్చాక దేవుడిని వదిలేశారు. ఉద్యోగం వచ్చిన వాళ్ళు డబ్బు వచ్చాక దేవుడిని వదిలేశారు. కొంతమంది కువైట్కి వెళ్ళారు, పది మంది, వాళ్ళకి డబ్బు వచ్చింది, ఇల్లు కట్టుకున్నారు, దేవుడిని వదిలేసి ఉంటారు. వాళ్ళు దశమ భాగం ఇవ్వాలని అంటే మీకు డబ్బు పిచ్చి పెట్టిందని అంటున్నారు. ఏ అంత భయంకరం చూడండి. నేను ఉద్యోగం వదిలేసి వచ్చాను, లక్ష యాభై వేలు జీతం నాది బొంబాయిలో. బొంబాయిలో ఉద్యోగం మానేశాను, కాశ్మీర్లో జాబ్ వచ్చింది వదిలేశాను, కొన్ని కోట్ల ఆస్తి వదిలేసి వచ్చాను సార్ నేను సేవకి. మీలా కాదు, నేను ముప్పై ఐదు సంవత్సరాల్లో ధరించిన ఈ డ్రెస్ కూడా నా కష్టార్జితం కొను కొనుక్కున్నది. ఇవన్నీ మా సంఘంలో ఎవరు ఇవ్వలేదు నాకు. మా సంఘంలో ఈ కోటు కానీ కర్చీపు కానీ ఏమి ఇవ్వలేదు. మా సంఘంలో వచ్చేది నెలకి నాలుగు నుంచి ఐదు వేలు ఉంటుంది అంతే. నాలుగు నుంచి ఐదు వేలు అంటే సార్ ఎక్కడ బతకగలరు చెప్పండి మీరే. నాకు అయ్యే ఖర్చు లక్ష రూపాయలు ఉంటుంది. నేను బయటికి వెళ్ళి సేవ చేసుకుంటాను. ప్రియులారా, అంటే అలాంటి దీన సంఘాలు చాలా ఉన్నాయి. నాలాంటి దీన సంఘానికి ఇచ్చినవే దేవుడు గుర్తిస్తాడు, గుర్తింపిస్తాడు. కాబట్టి కీర్తన నూట పంతొమ్మిది ఆరులో ఒక మాట రాస్తుంది, నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యం చేయనప్పుడు నాకు అవమానం కలగనేరదు. నీ మీకు చెబుతున్న ఈ మాటలు మీరు నమ్మాలి, వినాలి.
దేవుని వాక్యము నువ్వు ముందు జాగ్రత్తగా విని అప్పుడు ఉపవాసం ఉండు. నేను ఉపవాసం ఉంటాను, నా శత్రువులకి దేవుడు హాని చేస్తాడు అని ఉపవాసం ఉంటే అది ఉపవాసం కాదు. అవతల వాళ్ళకి నష్టం కలగాలని నువ్వు ఉపవాసం ఉంటే ఆ ఉపవాసం దేవుడు అంగీకరించడు. ఎదుటి వాళ్ళకి నష్టం జరగాలి, నాకు మేలు జరగాలంటే అసలు ఒప్పుకోడు ఆయన. మొదటి యోహాను పత్రిక నాలుగు అధ్యాయం ఇరవై వచనంలో ఎలా రాస్తుంది, నువ్వు కనపడిన దేవుడిని ప్రేమిస్తున్నట్లయితే కనిపించే నీ సహోదరుని ప్రేమించానుంది. అంటే నీ శత్రువు అయితే అతను క్షమించు, అప్పుడు నువ్వు ఉపవాసం ఉండు. నువ్వు మొక్కుబడి చేసుకున్నావు, కూటం పెట్టలేదు, కానీ ఉపవాసం ఉన్నావు అంటే దేవుడు అంగీకరించాడు. ముందు నువ్వు మొక్కుబడి తీర్చుకో, నువ్వు దేవునికి ఇస్తాను కదా అది ఇచ్చేయి, అప్పుడు ఉపవాసం ఉండు, అప్పుడు నీ ఉపవాసం దేవుడు అంగీకరిస్తాడు. నువ్వు అడిగింది వెంటనే నేను ఉన్నాను అంటాడు. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో అప్పుడు నేను ఉన్నానను, దీనులకు వస్త్రములు ఇచ్చుటయ్యు, దిక్కుమాలిన వాళ్ళకి ఆహారం పెట్టుటయ్యు, అది నాకు ఇష్టమైన ఉపవాసం. నేను ఉపవాస ప్రార్థనలో ఈ ఉపవాస కూటాల్లో నేను బట్టలు పంచిపెడుతున్నాను, మీరు కూడా పంచిపెట్టుకోవచ్చు. ఒక మీకు వీలైతే ఒక పది రగ్గులు, పది బెడ్షీట్స్, ఒక ఇరవై చీరలు, నేను ఇంచుమించుగా వంద నుంచి రెండు వందల మందికి సారీసు బెడ్షీట్స్ పంచిపెడతాను. అందులో వికలాంగులు ఉంటారు, హ్యాండిక్యాప్డ్స్ ఉంటారు, బ్లైండ్స్ ఉంటారు, విడోస్ ఉంటారు. మీరు కూడా పంచిపెట్టుకోవచ్చు. అలా పంచిపెట్టడం ద్వారాగా ఇదిగో నేను ఉన్నానను ఆ వాక్యం నీలో నెరవేరుతుంది. తొమ్మిదో వచనం ఎస్ఏ యాభై ఎనిమిది తొమ్మిదో వచనంలో నీ వెనుకడ భాగంలో దేవుని హస్తం ఉంటుంది, వెలుగు నీ చుట్టూ ఉంటుంది, నీకు అప్పుడు ఆరోగ్యం నీకు కలుగు, అప్పుడు అప్పుడు నీ లక్ష్యం నువ్వు నెరవేర్చుకోగలుగుతావు. అప్పుడు నువ్వు ఇవ్వందే ఏమి నెరవేర్చుకోలేవు. మీకు చాలా వాక్యాలు పంపాను నేను, ఇలాగే కనీసం పది వాక్యాలు పంపుంటాను. కానీ అందరూ కూడా చూశారు, స్పందించలేదు. నా కోసం కాదులే అనుకున్నారు. వాక్యం అనేది అందరికీ, కొందరికీ కాదు, అందరికీ. ఈరోజు ఈ వాక్యం వీక్షిస్తున్న నీవు వెంటనే స్పందించు. ఏమంటే పేదలకి పది బెడ్షీట్స్ పంచిపెట్టండి నా పేరు మీదని, ఒక వెయ్యి రూపాయలు పంపండి. బెడ్షీట్స్ వచ్చి ఆ మూడు వందలు అయితే పెద్ద బెడ్షీట్లు వస్తాయి, డబల్ బెడ్షీట్స్ మూడు వందలు ఒకటి అంటే పది మంది కంటే మూడు వేలు అవుతాయి. లేదు సింగిల్ బెడ్షీట్స్ కొని పంచిపెట్టండి అన్నారు అనుకోండి, వెయ్యి రూపాయలు సరిపోతాయి. మరి వికలాంగులు ఉన్నారు, వాళ్ళకి షార్ట్స్ కొంటాను నేను. మీరు చూశారు బ్యానర్లో. కాబట్టి సహోదరులారా, ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఉపవాసానికి ముందు నువ్వు కొన్ని విషయాలు గమనించాలి. ప్రకటన పదకొండు ఒకటిలో ఆలయంలో పూజించు వారిని లెక్క పెట్టుము. చూసారా, దేవుని మందిరంలో ఉపవాస ప్రార్థనకు ఎప్పుడైతే వస్తున్నారో వారిని దేవుడు గమనిస్తూ ఉంటాడంటండి. వాళ్ళు పేదలను గమనిస్తాడు, వాళ్ళు ఏం చేశారో గమనిస్తాడు, వాళ్ళు ఏమి ఇచ్చారో గమనిస్తాడు, వాళ్ళు కార్చే కన్నీరు దేనికోసం, స్వార్థంగానా, ఇతరులకు మేలు చేయడానికి కన్నీరు కార్చారా, అన్నీ గుర్తిస్తాడు. అంటే నువ్వు దేవుడికి ఏమి ఇచ్చావో లెక్కలేస్తాడు. ఉపవాసం ఉన్నప్పుడు మూడు రోజులు నీకు ఎంత ఖర్చు అవుతుంది అది దేవుడికి ఇచ్చేయాలి.
లేని వాళ్ళకి బట్టలు ఇమ్మన్నాడు. ఉపవాస ప్రార్థనకు మొదట మెట్టు ఏంటంటే లేని వాళ్ళకి బట్టలు ఇమ్మన్నాడు, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టమన్నాడు, వీలైతే డబ్బులు కూడా ఇమ్మన్నాడు. ఇది యెషయా గ్రంథం యాభై ఎనిమిది ఏడులో ఉన్న సారాంశం ఇది. నేను అవన్నీ గమనించినట్టు అది పాత నిబంధన, కొత్త నిబంధనకు పాత నిబంధనకు తేడా లేదా అని నువ్వు అనుకుంటే నువ్వు అనుకుంటే దేవుడు అంగీకరించడు. నువ్వు నీకు ఇష్టం వచ్చిన వాక్యం అనుకుంటే దేవుడు ఒప్పుకోడు. ఇప్పుడు నేను సేవకుడినండి, విశ్వాసకున్నప్పుడు ఉపవాసాల్లో నేను బట్టలు పంచిపెట్టేవాడిని. నేను విశ్వాసంగా ఉన్నాను అప్పుడు, అప్పుడు సేవకుడిని అయ్యాను. కానీ ఉపవాస కూటాల్లో నేను ఎప్పుడు కూడా లేని వాళ్ళకి బట్టలు, ఆహారం పెడతాను. వికలాంగులకి, వికలాంగులు అంటే నాకు చాలా ఇష్టం, విడోస్ అంటే ఇంకా ఇష్టం, హ్యాండిక్యాప్డ్ అంటే ఇంకా ఇష్టం. ఎందుకంటే అలాంటి వాళ్ళకి ఇస్తే నాకు ఇచ్చినట్టు అన్నాడు ఆయన. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం నలభై ఐదు వచనంలో ఉంది అది. వీళ్ళకి ఇస్తే నువ్వు గొర్రెల్లో ఉంటావు, ఇవ్వకపోతే మేకల్లో ఉంటావు, తీర్పుకి వెళ్తావు అన్నాడు. నాకు తీర్పుకి వెళ్ళడం ఇష్టం లేదు, నరకానికి వెళ్ళడం అసలు ఇష్టం లేదు. నేను పరలోకం పోవాలి కాబట్టి నేను ఇచ్చుకుంటాను. మీరు నాతో కలిస్తే కలవండి, ఖర్చు పెట్టుకోండి. మీ నేను చేసే ప్రార్థన జవాబు వస్తుంది. అది మీరు ప్రార్థన చేశారండి, రెండు నెలలు అయింది నాకు జవాబు రాలేదు అని అంటే నేనేం చేయలేను, ఎందుకంటే నువ్వు స్పందించలేదు కదా. మీకు పిల్లలు కావాలన్నారు, ఓకే మంచిదే. ఆ లేని వాళ్ళకి ఒక ఐదు వేలు పదివేలు ఖర్చు పెట్టుకోండి. ఉపవాస కూటాల్లో మేము మీకోసం ప్రార్థన చేస్తున్నాం, మా ప్రార్థన జవాబు రావాలంటే మీరు ఇవ్వాలి దేవుడికి. ఉపవాస కూటాల్లో ఖర్చులు మీరు భరించుకోండి, ఒకరోజు ఖర్చు భరించుకోండి. లేదంటే కొన్ని బట్టలు వస్త్రాలు మీరు పంచిపెట్టండి, ఖచ్చితంగా దేవుడు రెస్పాండ్ అవుతాడు, మీకు జవాబు ఇస్తాడు. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం, అప్పుడు నువ్వు పిలువుగా యెహోవా నేను ఉన్నాననును. అంటే నువ్వు అడిగింది నేను ఇస్తానని ఆయన జవాబిస్తున్నాడు ఆయన. నువ్వు ఖర్చు పెట్టకుండా, నువ్వు దేవుడి కోసం ఇవ్వకుండా మరి డాక్టర్లు ఖర్చు పెట్టావు, దేవుడు అడుగుతాడు, నువ్వు డాక్టర్లు ఖర్చు పెట్టావు, సమాజంలో ఖర్చు పెట్టావు, నీ ఇంటి కోసం ఖర్చు పెట్టావు, అన్నిళ్ళు ఖర్చు పెట్టావు, ఉపవాసంలో నీ కోసం ఏడుస్తున్నారు వాళ్ళకి ఏమి ఇచ్చావు, దిక్కులేని వారికి ఏమి ఇచ్చావు, దేవుడు నిన్ను అడగడా? అది లెక్కలేస్తున్నాడు ఇక్కడ. ప్రకటన గ్రంథం పదకొండు ఒకటిలో ఆలయంలో పూజించు వారిని లెక్క పెట్టుము. ప్రార్థించువారంటే మొదట ఎవరు వచ్చారో లెక్కించు, వెనకాల ఎవరు వస్తున్నారో లెక్క పెట్టు. అంటే ముందు వచ్చిన వాళ్ళు ఎత్తబడే గుంపులో ఉంటారు, నిర్లక్ష్యంగా వచ్చే వాళ్ళు విడవబడే గుంపులో ఉంటారు రెండో రాకడలో. తర్వాత ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఆరో వచనం, ఈ మొదటి పునరుత్థానములో పాలు గలవారు ధన్యులను పరిశుద్ధులయ్యుందురు. గమనించారా? మొదట మందిరానికి ఎవరైతే వస్తారో, అంటే ఒక గంట ముందు వచ్చి ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళు పునరుత్థానంలో మొదటి గుంపులో ఉంటారు, కిరీటం పొందుకుంటారు. మొదట ఇప్పుడు కూటాలు ప్రకటించారనుకోండి దైవజనులు మీ చర్చిలో, అయ్యా మొదటి దినానికి ఎంత ఖర్చు అవుతుంది, పదివేలు అవుతుంది, పదివేలు నేను ఇస్తాను.
లాస్ట్ దినానికి ఎంత అవుతుంది? ఆ భోజనాలు అవి పెడతాం, ఎంత అవుతుంది? ఇరవై వేలు ఖర్చు అవుతుంది, అయితే ఇరవై వేలు నేను ఇస్తాను. అలాగ అన్న వాళ్ళు పునరుత్థాన గుంపులో ఉంటారు. నెంబర్ త్రీ, యిర్మీయా గ్రంథం పదకొండు మూడు ఎనిమిది వచనాలు, ఈ నిబంధన వాక్యం విననొల్లని వాడు శాపగ్రస్తుడు. ఏమంటే ఇంత వివరంగా ప్రకటించాక విన వినకుండా సేవకుడితో ఏకీవించకపోతే వాళ్ళు శాపగ్రస్తులు అని చెప్తున్నాడు. అంతేకాదు, దుష్ట హృదయంలో పుట్టు మూర్ఖత చెప్పున నడుచుచు వెనకపోయిరి, ఈ నిబంధన మాటలన్నిటినీ అనుసరించి నడవలేదు, గ్రంథంలో తెగుళ్ళన్నీ రప్పిస్తున్నాను. చూడండి, వినలేని వాళ్ళకంటండి కుదరని రోగాలు దేవుడు పంపిస్తాడు అంటండి. నెక్స్ట్, ఆ తర్వాత యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పదిహేను పదహారు వచనం, మిమ్మును కడుక్కొనుడి, శుద్ధి చేసుకోండి. మొట్టమొదట మీరు ఉపవాసం ఉన్నప్పుడు మీ హృదయాలు కడుక్కోవాలి, మీ చేతులు కడుక్కోవాలి. పదిహేను వచనం, మీరు మీ చేతులు చాపినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును. అదేంటండి, మీరు చేతులు చాచి పైకి ప్రార్థన చేస్తుంటే దేవుడు అంటే చూడంట, నీ మొర వినడంట, నీ చేతులు చూడంట. ఎందుకంటే నీ చేతులు ఎర్రగా ఉన్నాయి, రక్తంతో ఉన్నాయి, పాపంతో ఉన్నాయి అంటున్నాడు. మీ చేతులు పాపంతో ఎందుకున్నాయో తెలుసా? సేవలో ఏకీభించవు, సేవకుడితో కలవు, ఖర్చుల్లో నీ చేతులు కలవు. ఐదు వేలు పదివేలు దేవుడికి ఇవ్వడానికి ఈ చేతులు ఏకీభించవు. అంటే ఇందులో ఏముందనమాట? రక్తం చూడంటండి. మీ పాస్టర్ గారు మీటింగ్ పెట్టాక యాభై వేలు ఖర్చు అవుతుంటే ఆయన ఆయన బోల్డ్ ఉందండి, మనం ఎందుకండి అనుకున్న వాళ్ళు ఉంటారు. నీకు అది అనవసరం, ఆయనకు ఉందా లేదా అనవసరం, నువ్వు ఇచ్చావా లేదా, ఇవ్వకపోతే నీ చేతిలో రక్తం ఉందన్నాడు. చూడండి, మీరు మీ చేతులు చాపను మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసిన చేసినను నేను వినను. బాబాయ్, యిర్మీయా పద్నాలుగు పదకొండులో ఏముంది? ప్రార్థన చేయవద్దు అని ఉంది. మీ చేతులు రక్తంతో నిండి ఉన్నవి. ఏమండి, వీళ్ళ చేతులు అంటే రక్తంతో నిండి ఉన్నాయంటండి. కాబట్టి యోహాను సువార్త ఐదు నాలుగులో ఇలాగుంది, మొదట ఎట్టి వ్యాధి గలవాడైనను, అంటే మొదట ఎవడ దిగును వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడు. అంటే నువ్వు సంఘంలోకి వచ్చినప్పుడు అందరికంటే ముందు రావడానికి ప్రయత్నం చేయి. అందరికంటే ముందు అయ్యా పాస్టర్ గారు నేను ఈ కూటాలకు పదివేలు ఇస్తున్నానండి అని అన్నావు అనుకో, నీ దగ్గర లేదు, అప్పో సప్పో చేసి ఇచ్చేసావు. దేవుడు నీ పట్ల మూయబడిన ద్వారాలన్నీ తెరిచేస్తాడండి. ప్రకటన గ్రంథం మూడు ఎనిమిదిలో ఉంది, నీ కొరకు నేను ద్వారం తెరిచాను, నీకున్న సామర్థ్యం కొంచెమే, కానీ నువ్వు నాకు ఇవ్వడంలో, నా సేవకుడితో ఏకీవించడంలో ఏకీవించావు కాబట్టి నేను ద్వారం తెరుస్తున్నాను, ఎవడు మూయజాలడు. నీకు రావాల్సిన లోన్ ఇప్పిస్తాను, నీకు న్యాయంగా రావాల్సిన ధనాన్ని ఇప్పిస్తాను, నీ అప్పును కొట్టించేస్తాను, నీ ఇల్లు పూర్తి చేస్తాను, నీకు ఆరోగ్యం ఇస్తాను, నీ బిడ్డకి నీ కూతురికి వివాహం జరిపిస్తాను. ఎంత అద్భుతమండి ఇది. మొదట ఎవడు దిగునో, మొదట అనే మాటలో మందిరానికి త్వరగా వెళ్ళడం అలవాటు చేసుకోండి. కోటాలు పెట్టినప్పుడు నేనున్నాను పాస్టర్ గారు, నేను ముందిస్తాను అని మొదట నువ్వే హామీ ఇచ్చావు అనుకోండి, అప్పుడు మిగతా వాళ్ళు కూడా వస్తారు.
మీ సంఘం విస్తరించి మీ పాస్టర్ గారు మీరు ఆశ్రయించబడుదురుగాక. తర్వాత కీర్తన ముప్పై నాలుగు పదిహేను, యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది. ఆహా, ఆయన దృష్టి ఎవరి మీద ఉందంట? నీతిమంతులు అంటే ఇచ్చేవాళ్ళు నీతిమంతులు. పదవచనం, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువయ్యి ఉండదు. గమనించారా? నువ్వు దేవుని ఆశ్రయించావు, దేవునికి ఇచ్చావు కాబట్టి నీకు ఏ మేలు కొదువయ్యి ఉండదు. అదే పదకొండు పన్నెండు చరణాల్లో కీర్తన ముప్పై నాలుగు పదకొండు పన్నెండు, పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి, బ్రతగోరువాడు ఎవడైనా ఉన్నాడా అంటే నువ్వు ఎక్కువ కాలం బ్రతకాలనుకుంటున్నావు, మంచిది, నేను ఆశిస్తాను. కానీ సంఘంలో మీటింగ్స్కి నువ్వు బలపరిచినట్లయితే నీకు నేను ఆయుషిస్తాను, ఆరోగ్యం ఇస్తాను అని ఈ లేఖనం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఈరోజు ఈ ఉపవాస కూటాల్లో మొట్టమొదట నీ అర్పణ ఏం చేయాలంటే నువ్వు ముందు పక్కన పెట్టి సమాధానం నీ సహోదరుడితో మీ అమ్మతో సమాధాన పడు. నువ్వు ఉపవాసం ఉండేటప్పుడు సహోదరి నీ భర్తతో సమాధాన పడాలి, అమ్మతో సమాధాన పడాలి. నువ్వు మొన్న అమ్మ మీద కోప్పడ్డావు, నువ్వు క్షమించమని కాళ్ళు పట్టుకెళ్ళి అమ్మని, అప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. నేను ఆ పని చేయనండి అయితే దేవుడు నీ ప్రార్థన వినడం. యెషయా గ్రంథంలో యాభై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం, స్వస్థత నీకు శీఘ్రంగా లభించునని మాట రాస్తుంది. ఆమోసు గ్రంథం తొమ్మిదో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు, కోయివారు దున్నువారు వెంటనే వత్తురు, నువ్వు విత్తనం ఎలా ఎత్తి ఇత్తుకుంటూ వెళ్ళిపో, ఇలా తిరిగి చూసేటోడికి పంట వచ్చి ఉంటుంది అంటున్నాడు. అంటే నువ్వు చేసిన ప్రార్థనకు వెంటనే దేవుడు జవాబిస్తాడు. తర్వాత ఇక్కడ ఎస్తేరు శత్రువైన హామాను గురించి ప్రార్థన చేసింది. తన ప్రజలు నశించిపోతున్నారు అని చెప్పి ఉపవాసంతో ప్రార్థన చేసింది. అప్పుడు ఆమె చేసిన ఉపవాస ప్రార్థన దేవుడు ఎలా జవాబిచ్చాడంటే, హామాను అతనికి చెడు సలహాలు ఇచ్చిన వాళ్ళందరూ ఉరి కంబం మీద చనిపోయారు. హామానుకున్న ప్రాపర్టీ అంటే సైతాను ఎస్తేరు పాదాల కింద దేవుడు పెట్టేశాడు. ఎస్తేరు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఏడో వచనంలో హామాన్ ఇంటిని ఎస్తేరునికి ఇచ్చి ఉన్నాను. చూడండి, అహష్వేరోషు రాజు ఏం చేశాడంటే హామాను ఉన్న ప్రాపర్టీ ఎస్తేరు చేతికి వచ్చింది. అంటే శత్రువు అంతం చేయబడ్డాడు. సాతాను ఒక రోగము, సాతాను ఒక క్రియలు, అశాంతి, చీకటి, అప్పులు అన్నీ తొలగించబడ్డాయి. అవన్నీ కాళ్ళ కిందకు వచ్చాయి. అభివృద్ధి నాట్యం చేసింది, సంతోషం నాట్యం చేసింది, ఆనందం వెల్లి విరిచింది. చూడండి, ఇక్కడ ఎస్తేరు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, వారి దుఃఖ దుఃఖము పోయి సంతోషం వచ్చిన నెల అని వారు మూలుగుట మానిన శుభదినమని ప్రతి సంవత్సరము పూరిము ప్రతి ఏటా పండుగను ఉపవాస సంవత్సరముగా, అంటే ఉపవాసం పాటించిన సంవత్సరముగా పూరిం అనే పండుగను వాళ్ళు ఆచరిస్తారంటండి. అంటే ఈ పూరిం అనే పండగ ఎందుకు వచ్చిందంటే వాళ్ళు దుఃఖ దినాలు పోయాయి. మూడు వాళ్ళు ఉపవాస ప్రార్థన ద్వారా ఏం సంపాదించుకున్నారు? విజయాన్ని సంపాదించుకున్నారు. వాళ్ళు పూరిం అనే పండగ సంతోషంతో ఉత్సాహంతో దేవుని స్తుతించారంటండి. కాబట్టి ప్రియులారా, నూట ఇరవై ఏడు సంస్థానాల్లో ప్రపంచవ్యాప్తంగా ఎస్తేరు విజయాన్ని సాధించింది. అంటే అన్నిట్లో అన్నిట్లో ఆమె విజయాన్ని సాధించింది, కొన్నిట్లో కాదు, అన్నిట్లో. ఉపవాసం అనేది అన్నిట్లోంచి నీకు విజయం తెస్తుంది. మూడు రోజులు నువ్వు బాధపడచ్చు, పోనీ ఒక్కరోజైనా ఉపవాసం ఉండండి, రెండు రోజులైనా నీ ఓపికను బట్టి. చాలామంది పది రోజులు, నేనైతే నలభై రోజులు మౌనంగా ఉంటాను. ఎందుకంటే నేను మనుషులతో మాట్లాడితే శక్తి పోతుంది నాకు. అలా బైబిల్ చదువుతో అలా ఉండిపోయాను అనుకోండి, నలభై దినాలు ఆకలేదు. మనుషుని చూస్తే ఆకలేస్తుంది, మనుషుని చూస్తే ఉపవాసం ఉండలేదు. నిజం ప్రియులారా, మోషే నలభై దినాలు మనుషులకు దూరంగా సీనాయి పర్వతం మీద ఉన్నప్పుడు అతను దేవునితో మాట్లాడగలిగాడు. ఉపవాసం అనిపించలేదు అతనికి. ఎందుకనంటే మనుషుల నుంచి వేర్చిపడ్డాడు. ఎప్పుడైనా మీరు ఉపవాసం ఉన్నప్పుడు పని పనిపాట్లు పెట్టుకోకూడదు, మనుషుల మధ్యన సంచరించకూడదు, కబుర్లు ఆడకూడదు, మౌనంగా ఉండాలి, ఏకాత్మతో ఉండాలి, ఏక మనసుతో ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. బైబిలు, ప్రార్థన, విజ్ఞాపన. ఒకవేళ మా ఇంట్లో మా భర్తకి బిడ్డలకి అన్నం వండేవాళ్ళు ఎవరు లేరంటే నువ్వు సైలెంట్గా వండేసి ఎవరితో ఎక్కువ మాట్లాడకుండా మౌనంగా గుళ్ళోకి వచ్చి ఉండిపోవాలి. ముందు నువ్వు గుళ్ళోకి వచ్చినప్పుడు పరిచయం చేయాలి, ముందు శుభ్రం చేయండి, చేపలు వేయండి, దేవుడిని దీవిస్తాడు. అయితే ఇక్కడ ఆ ఎస్తేరు గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదిహేడు వచనం, అనేకులు యూదుల మతము అవలంబించిరి. అబ్బా, మూడు నెలల ఉపవాస ప్రార్థన ద్వారాగానే అంటే ప్రపంచంలో నూట ఇరవై ఏడు దేశాల వారు యేసుక్రీస్తు యొక్క మార్గాన్ని అనుసరించారంటండి. ఎంత గొప్ప మాట అంటే, నీ కుటుంబంలో నీ పరిస్థితి దేవుడు మార్చలేడా? ఎస్తేరుకి జవాబిచ్చిన దేవుడు మన మధ్యన ఉన్నాడు. ఎస్తేరుకి సహాయం చేసిన దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. కాబట్టి ఈరోజు మీరు ఉపవాసం ఉన్నప్పుడు ముందు మీ శత్రువులు ఎవరో వాళ్ళతో సమాధాన పడండి. అమ్మ అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, తండ్రి అవ్వచ్చు, తమ్ముడు అవ్వచ్చు, నీ ఇరుగు పొరుగు వారు అవ్వచ్చు, సమాధానం పడాలి. కాబట్టి ఈ వాక్యం వింటున్న నీవు ఉపవాసానికి ముందు మీరు తెలుసుకోండి. అప్పుడు దేవుడు మీకు ఎన్నో కృపవరాలు ఇస్తాడు. స్వస్థ వరం ఇవ్వచ్చు, ఆర్థికంగా నిన్ను దీవిస్తాడు. ఉపవాసం వల్ల నీకు మంచి పుష్కలమైన ఆరోగ్యం వస్తుంది. ఉపవాసం వల్ల అభిషేకం పొందుకుంటావు. ఉపవాసం వల్ల పరిశుద్ధాత్మ నడిపింపు నీకు వస్తుంది. ఉపవాసం వల్ల ఆర్థికంగా బలపడతావు, ఆత్మలో స్థిరపరచబడతావు. నీకున్న అడ్లు, ఆటంకాలు, చెడు తలంపులు, పాపపు క్రియలు అన్నీ నీ నుంచి వేరు చేయబడతాయి. అలాంటి కృప దేవుడు నీకు అనుగ్రహించును గాక. పరిశుద్ధుడా, ఈ వాక్యం విన్న బిడ్డలను దీవించండి. ఉపవాస కూటాలు బిడ్డలను బలపరచండి, సంఘాన్ని బలపరచండి, నీ మహిమలో ప్రతి అవసరం తీర్చండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. బాధలలో మంచి బంధువైనావు, వ్యాధులలో పరమ వైద్యుడవైనావు. బాధలలో మంచి బంధువైనావు, వ్యాధులలో పరమ వైద్యుడవైనావు. చీకటి బ్రతుకులో దీపం నీవై పాపములన్నీయు కడిగిన దేవా. చీకటి బ్రతుకులో దీపం నీవై పాపములన్నీయు కడిగిన దేవా. నా హృదిలో ఉదయించిన నీతి సూర్యుడా, నే బ్రతుకు దినములెల్ల నిన్ను వేడెదా.
జీవిత యాత్రలో నా జీవన యాత్రలో నే వెళ్ళే త్రోవలో నాకంటే ముందుగా, నే వెళ్ళే త్రోవలో నాకంటే ముందుగా, నా తోడుగా నా నీడగా, నా తోడుగా నా నీడగా.